శ్రీ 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 దుర్గాదేవి సహిత భగలాముఖి అమ్మవారి శ్రీచక్ర సాధనాపీఠం నకు స్వాగతం. దశమహావిద్యలలో ఒక విద్య బగలాముఖి మహావిద్య. పరమేశ్వరుని యొక్క ఆయుధముల యొక్క శక్తి బగలాముఖి అమ్మవారిదే. సత్యయుగంలో అత్యంత భయంకరమైన తుఫాను వచ్చింది. సృష్టిలో ప్రతి జీవరాశి మరియు దేవతలతో సైతం భయభ్రాంతులకు లోనైసాగారు. అలాంటి సమయంలో మహావిష్ణువు ఆదిశక్తి స్వరూపమైన అమ్మవారి కోసం ఘోరమైన తపస్సు చేయసాగారు. ఆ తపస్సుకు మెచ్చి బగలాముఖి రూపంలో పసుపు రంగు గల కొలనులోంచి దర్శనం ఇచ్చింది. మహావిష్ణువు వల్ల బగలాముఖిగా దర్శనం ఇవ్వడం వల్ల వైష్ణవీదేవిగా కూడా పిలుస్తారు. మంగళవారం రోజున శుక్లపక్ష చతుర్దశి అర్ధరాత్రి సమయంలో దర్శనం ఇవ్వసాగింది. ఈ దేవి సృష్టి స్థితి లయలను స్తంభించగలదు. అలాగే ఎదుటివారి వాక్కును కూడా స్తంభించ చేయగలదు. నవగ్రహాలు నక్షత్రాలు తన ఆధీనంలో ఉంటాయట. నవగ్రహాలను శాసించగలదు. బ్రహ్మదేవుని యొక్క బ్రహ్మాస్త్రం శక్తి కూడా ఈ బగలాముఖి అమ్మవారిదే. ధన్యవాదాలు.